చిత్ర పరిశ్రమ థియేటర్ల నష్టానికి ఒక్కొక్కరు ఒక్కో విధంగా సినీ పరిశ్రమ పెద్దలు మాట్లాడుతున్నారు. సగటు ప్రేక్షకుడి బాధలు మాత్రం సినీ పెద్దలు ఎవరు మాట్లాడటలేదు. పురాతన కాలంలో పెద్ద పెద్ద హీరోలు అక్కినేని, ఏఎన్ఆర్, ఎన్టీఆర్ వంటి పెద్దల సినిమాలు రిలీజ్ అయినప్పుడు బ్లాక్ టికెట్లు అనేవి ఐదో పదో థియేటర్లో ఆ బుకింగ్ క్లర్కు లేదా గేట్ కాడ వాచ్మెన్ ఏదో కక్కుర్తిపడి బ్లాక్లో అమ్మేవారు తప్ప మిగతా అన్నీ కూడా కౌంటర్లో అమ్మేవారు. ప్రేక్షకుడు వెళ్ళి సినిమా చూసి ఆస్వాదించి ఏడాది పాటు థియేటర్లో చిత్రాలు నడిచేవి. ఇప్పుడు ఎందుకు నడవటం లేదు, ప్రేక్షకుడు ఎందుకు రాలేకపోతున్నాడు అనేది ఆలోచించడం మానేసి మీలో మీరు థియేటర్స్ అని ఒకరు, హీరోలు ఒకలని, ఎగ్జిబిటర్స్ ఒకలని, అది కాదు సమస్య. ఇటీవల కాలంలో ఒక సినిమా రిలీజ్ అయిందంటే దాదాపు రెండు మూడు రోజులు మొత్తం షూ టికెట్లన్నీ కూడా బ్లాక్ని అమ్మేస్తున్నారు. మొత్తం టికెట్లన్నీ అమ్మేస్తున్నారు. ఫ్యాన్స్ కానీ లేకపోతే ఎవరికో అని ఏదో అని టికెట్ ఎంత వెయ్యి నుంచి ఐదు వేల రూపాయల వరకు అని. ఫ్యాన్స్ ఏమంటారు, మా హీరో సినిమాకి ఎంత రేటు వచ్చేసిందో చూసారా, ఒక టికెట్ ఐదు వేలు అన్నా దొరకటం లేదన్నారు. రెండో రోజు ఆ థియేటర్లో ప్రేక్షకులు లేక అల్లాడిపోతుంది. ఇక చిన్న చిన్న సినిమాలకు కూడా థియేటర్లో టికెట్ల అమ్మకానికి బదులు బయట ఇచ్చేస్తున్నారు. ఒక మహానగరాల్లో తప్ప B category towns, suppose Bhimavaram, Eluru ఇట్లాంటివి, ఎక్కడో హైదరాబాదు, విశాఖపట్నము ఆన్లైన్ టికెట్స్ వెళ్ళొచ్చు. కానీ మిగతా అన్ని చోట్ల కూడా టికెట్లన్నీ కూడా ఫ్యాన్స్కి ఇచ్చేయటం, వాళ్ళేమో బయట సేల్ చేసుకోవటం యడావిడి చేస్తున్నారు. అంటే ఒక కుటుంబంతో సినిమాకి వెళ్ళాలంటే ఆ రోజు ఆ కుటుంబం ఎంత ఖర్చు పెట్టవలసి వస్తుంది? ఐదు వేలు వరకు ఖర్చు పెట్టవలసి వస్తుంది. అంటే ఒక సినిమాకి ఐదు వేలు ఒక సామాన్య ప్రేక్షకుడు ఖర్చు పెట్టగలడా? అక్కడ థియేటర్లో రేట్లు బయట పది రూపాయలు ఉండేటి అక్కడ ముప్పై నలభై ఇంకా దానిపై రేట్లు ఉంటాయి. చిన్న బిస్కెట్స్ లేకపోతే పాప్కార్న్, ఇంకా పిల్లలు కావాలని హడావిడి చేసే చిన్న చిన్న వస్తువులు కూడా అసలు నాలుగు వంతులు ఐదు వంతులు రేటు పెట్టి అక్కడ అమ్ముతున్నారు. తాగడానికి మంచినీళ్ళు ఉండవు. ఎవడైనా మంచినీళ్ళు అడిగాడంటే ఏ బాత్రూమ్ పక్కనో ఎక్కడో ఓ చిన్న పెట్టి తాగండి అక్కడ అని అంటారు. అసలు ప్రేక్షకుడికి అంత ఏసీ థియేటర్లో మంచి కూలర్ వాటర్ ఎందుకు సప్లై చేయరు? సప్లై చేయాలి కదా. థియేటర్లో సగటు ప్రేక్షకుడికి కనీస ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి కదా. ఎందుకు చేయటం లేదు? నిర్మాతలు ఎవరు మాట్లాడరు, ఎగ్జిబిటర్లు మాట్లాడరు.
చాలా ప్రేక్షకుణ్ణి ఇబ్బంది పెట్టి నిన్న మొన్న ఒక నిర్మాత మాట్లాడారు, ప్రేక్షకుడిని థియేటర్కి రప్పించాలి, అది మే మేజర్ ప్రధానమైంది అన్న. నిజమే, ప్రేక్షకుడు రావాలంటే మీరు బ్లాక్ టికెట్లు అమ్మడం మానేయండి. మా హీరో టికెట్ వెయ్యి రూపాయలకు కొన్నాడు, మా హీరో టికెట్ రెండు వేలకు అమ్ముతున్నాం అని ఎందుకు? మీరు థియేటర్ల మీద నియంత్రణ లేదా? థియేటర్లో అవి కొన్ని థియేటర్లు అయితే రూరల్ ఏరియాలో ఉన్న థియేటర్స్లో అయితే ఏసీ టికెట్ వసూలు చేస్తారు, కానీ ఏసీ వేయరు. ఏంటనంటే ఏదో కారణం చెప్తారు, ఏసీ వేసామంటే మీకు ఆంటలే జనం మీద అని ఏదో అబద్ధం ఆడతారు. థియేటర్స్లో మౌలిక సదుపాయాల కల్పనలో థియేటర్ల యాజమాన్యాలు కూడా ఫెయిల్ అవుతున్నాయి. ఒక టీ తాగాలి సగటు ప్రేక్షకుడు ఇంటర్వెల్లో కుటుంబంతో వెళ్ళినప్పుడు పిల్లలకి ఏదో ఇప్పించి తను టీ తాగు ఏదో చేయాలని, దానికి అసలు అలా అది ఊహించని రేట్లు, అంతంత రేట్లు అయితే ఎలా కుటుంబంతో సినిమా, ఈరోజు కుటుంబంతో సినిమాకి వచ్చేది అలా బీ కేటగిరీ టౌన్స్లో అసలు ఎక్కడ కూడా రాలేకపోతున్నారు. దానికి కారణం మీరే. హీరోల్ని నిందించకండి. హీరోలు ఏం చేస్తారు? వాళ్ళు చక్కగా మీరు ఇచ్చిన నటన నటింతారు, ప్రేక్షకుల్ని వాళ్ళు రాత్రులు పగలు కష్టపడి ఇవన్నీ చేస్తారు, బాగా చేస్తారు. హీరోలది ఎందుకు బాధ్యత అవుతుంది? టికెట్లు బ్లాక్ టికెట్లు హీరోలు అమ్ముతారు వచ్చి? అమ్మరు కదా. ఎవరిస్తారు బ్లాక్ టికెట్లు అక్కడ? ఇది మీరు ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. సగటు ప్రేక్షకుడికి సగటు ప్రేక్షకుడికి థియేటర్కి వెళ్ళి సా అక్కడ మీరు ఎంతైతే టికెట్టు కేటాయించారో థియేటర్లో, ఆ టికెట్టుకి సినిమా చూసే అవకాశం కల్పించడం, అలాగే అక్కడ అమ్మే తినుబండారాలు కానీ చాయ్, కాఫీ, అటువంటి డ్రింక్స్ అవన్నీ కూడా సాధారణ రేట్ల మీద ఏదో కొద్దిగా రూపాయి ఉన్నదాన్ని రూపాయిన్నర, రూపాయి పావులాకు అమ్మచ్చు. కానీ రూపాయి ఉన్నదాన్ని నాలుగు రూపాయలు ఐదు రూపాయలకు అమ్మితే ఎట్లా సాధ్యపడుతుంది? సో ఇటువంటి సమస్యలన్నీ థియేటర్ పెద్దలన్నీ కూడా, థియేటర్సు, ఎగ్జిబిటర్సు అందరూ ఆలోచించాలి. ఆలోచించడం మానేసి ఎవరినో నిందించి హీరోలు మాత్రం నిందించకండి. హీరోల విషయంలో మాత్రం వాళ్ళు ఎప్పుడూ తప్పు చేయరు. మీరే నిర్మాతలు, దర్శకులు, ఎగ్జిబిటర్స్దే కదా బాధ్యత. వాళ్ళు నటించటం వరకే కదా, నటించటం, సినిమా ప్రమోషన్ చేయటం వరకే. టికెట్లు అమ్మేది మీరే, థియేటర్లకు ఇచ్చేది మీరే, అన్నీ మీరే కదా. దయచేసి సినీ పెద్దలు నేను ఒకటే కోరుతున్నాను, థియేటర్లో కనీసం మౌలిక సదుపాయాలు కల్పించటం, సామాన్యుడికి టికెట్ అందేలా చేయటం, మీరు ఎంతైతే నిర్ణయించారో ఆ రేటుకే టికెట్ అమ్మేలాగా చేయగలిగితే థియేటర్స్ అన్నీ మళ్ళీ యాజ్ it ఈజ్గా పునరుద్ధరణ జరుగుతాయి. మీకు వీడియోలోనూ సి టీవీలోనూ సినిమా చూస్తే అంత ఎఫెక్టివ్నెస్ ఉండదు. అదే థియేటర్లో చూస్తే దాని పరిస్థితి వేరు, చక్కగా ఆస్వాదిస్తాడు ఆ థియేటర్లో ఆ సినిమాని. అలా ఆస్వాదించలేకపోతున్నాడంటే దానికి కారణం మీరే. ప్రేక్షకుడు ఎవరో ఓటీటీలో చూడాలని, సెల్ ఫోన్లో చూడాలని అని అనుకోడు. సరదాగా పిల్లలందరినీ ఒకరోజు అలాగా తీసుకెళ్ళి సినిమా చూపించి, వాళ్ళకేదో కొనిపించి, షాపింగ్ చేసి రావాలని కోరుకుంటాడు. కోరుకుంటే మీరేమో టికెట్ రేటు వేల మీద పెంచేస్తే సామాన్యుడు ఎక్కడ చూడగలడు సినిమా? దయచేసి నేను సినీ పెద్దలను కోరేది ఒకటే, మీరు మౌలిక సదుపాయాల కల్పనలో ఫెయిల్ అవుతున్నారు. మేము అనేక సార్లు థియేటర్స్లో అడిగాం, ఏంటి ఏసీ అంటారు, ఏసీ ఉండదు, ఏంటి పరిస్థితి ఏంటి అని అంటే, అబ్బాయి ఏసీ వేసామని మీకు అందలేదేమోనండి, అదండి ఇదండి అని ఏదో కారణం చెప్తుంటారు. మేము కూడా అడిగేవాళ్ళం ప్రేక్షకులుగా. దయచేసి సినీ పెద్దలు ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలని మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం.